శేఖర్ కూడా శేఖర్
మీరు కూడా వచ్చేయండి. ఏమి దండం పెట్టుకుని అంతే ఇంకా ఆ లెక్కలో దండం అది. మనకి జన్మనిచ్చినటువంటి తల్లి రుణం ఎవరూ కూడా తీర్చుకోలేరు. మరి కృపాబాయమ్మ గారు ఆ పిల్లల్ని అలా కష్టపడి ఆవిడ పెంచి పెద్ద చేసి ఒక ప్రయోజకులను చేయడం జరిగింది. మరి చంద్ర గారు, శేఖర్ గారు ఆ తల్లి ఎడల ప్రేమ ఆప్యాయత కలిగి మరి గత 21 సంవత్సరాలుగా ఆవిడ ఒక పేషెంట్గా అలా ఇంటికే పరిమితమై ఉంటే వాళ్ళు ఆమె ఆరోగ్యాన్ని కానీ ఆవిడ బాగోగులు కానీ చక్కగా వాళ్ళ పిల్లలు, ఆడపిల్లలు కానీ ఆ మగవాళ్ళు ఇద్దరూ కూడా ఆ బాధ్యత అనేది తల్లి రుణం తీర్చుకున్నటువంటి వ్యక్తులు. వాళ్ళు చక్కగా ఇప్పటి వరకు కూడా 21 సంవత్సరాల నుంచి కూడా ఆవిడ మంచం మీదే ఉంటే ఆవిడ బాగోగులన్నీ కూడా చూసుకోవడం జరిగింది. మరి అటువంటి కృపాబాయమ్మ గారు సేవలు అందించినటువంటి ఆ కుమారులు ఎవరైతే ఉన్నారో ఆ శేఖర్ గారు కానీ చంద్ర గారు కానీ, మాకు ముఖ్యంగా శేఖరు మరి ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్లో మరి అతను కూడా సభ్యుడు. మేము స్వచ్ఛంద సేవా సంస్థల తరఫున వాళ్ళ అమ్మగారు కృపాబాయమ్మ గారికి నివాళులర్పిస్తూ మరి ఆ తల్లి రుణం తీర్చుకున్నటువంటి ఆ పిల్లల్ని అభినందిస్తూ మరి అందరూ కూడా తల్లి ఎడల ప్రేమ కలిగి తల్లిదండ్రుల రుణం మరి ఏదో రూపేణా ప్రతి ఒక్కరూ కూడా తీర్చుకోవాలి. మనకి సృష్టిలో దైవం తర్వాత, మనకు జన్మనిచ్చిన దైవం తర్వాత మనకి దైవం ఎవరంటే తల్లిదండ్రులు. మరి వారి ఎడల ప్రతి ఒక్కరూ కూడా ప్రేమ కలిగి ఉండాలి, ఆప్యాయత కలిగి ఉండాలి. వాళ్ళ దీనావస్థకు రాకుండానే మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి ఈ సందర్భంగా భీమవరం ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ తరపున కానీ, అలాగే ముఖ్యంగా మా స్వచ్ఛంద సంస్థల తరపున మరి ఇవాళ వాళ్ళకు వచ్చినటువంటి ఆ లోటు అనేది, తల్లి లోటు అనేది ఎవరో తీర్చలేరు కాబట్టి ఆవిడకి కృపాబాయమ్మ గారికి నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నాం.
మన మధ్యలో లేరు. మరి కుటుంబానికి దేవుడే ఆదరణగా ఉండేలాగా మనం అందరం ప్రార్థనలు చేద్దాం. అయితే నిజంగా మరి స్కూల్లో చదువుకున్న బుక్స్లో కానివ్వండి, బైబిల్లో కానివ్వండి, బైబిల్ అయితే చెప్తుంది నీ తల్లిని నీ తండ్రిని సన్మానించేవారు భూమి మీద దీర్ఘాయుమంతులు అవుతారని చెప్పబడేట్లుగా 21 సంవత్సరం మరి మంచం మీద ఉన్నప్పటికీ వీరు చేసిన సేవలో మరి చాలా అద్భుతం అని చెప్పొచ్చు. ఆ సేవలను బట్టి ఆ కుటుంబాన్ని, వారిని, అలాగే శాఖను కూడా అభినందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా సేవ చేసిన ప్రతి వారిని కూడా దేవుడు చల్లగా చూస్తాడు, కనికరిస్తాడు. అలాగే మనం కూడా మన తల్లిదండ్రులు కూడా అలాగే చక్కగా కంటికి రెప్పలాగా కాసుకోవాలి, కాపాడాలని, సేవ చేయాలని నేను తెలియపరుస్తున్నాను. నా మాటలు ముగిస్తున్నాను.